హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. నేను మీ సౌజన్య. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ payasam చూపించబోతున్నాను. ఈ పాయసాన్ని రోజుకి ఒక్క కప్పు తీసుకుంటే చాలండి, మన బాడీకి కావలసిన పోషకాలన్నీ అందిస్తుంది. దానితో పాటు బలాన్ని కూడా చేకూరుస్తుంది. పొట్టకి హాయిగా ఉండటంతో పాటు కాల్షియాన్ని అందించి నొప్పులను కూడా తగ్గిస్తుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ మంచి ఆరోగ్యం కోసమైనా ఈ స్వీట్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మరింకా లేట్ చేయకుండా ఆరోగ్యకరమైన ఈ కమ్మని పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కమ్మని ఆరోగ్యకరమైన payasam కోసం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి కడిగి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇంకొక చిన్న గిన్నెలో ఇక్కడ నేను ఒక 15 వరకు జీడిపప్పులు, ఒక 10 బాదం పప్పులు, 2 టేబుల్ స్పూన్స్ పుచ్చగింజలు, అందులోనే ఒక 3 యాలకులు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న పప్పులన్నీ కూడా జార్లో వేసుకోండి. మీకు అవసరం అనుకుంటే ఇంకొన్ని నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి, ఎక్కడా పలుకుండకూడదు. చూడండి, ఇలా మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ని మనం స్వీట్లో వేయటం వల్ల స్వీట్కి మంచి టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని కూడా రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బెల్లం కరిగించుకోవడం కోసం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. మీరు స్వీట్ తక్కువ తినే పని అయితే ముప్పావు కప్పు వేసుకొని స్టవ్ను ఆన్ చేసుకొని అందులోనే అదే కప్పుతో అరకప్పు నీళ్లు వేసుకోండి. సో నీళ్ళను కూడా వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం అంతా కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు కూడా బెల్లాన్ని ఉడికించండి. మనకి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నాకు బెల్లం కరిగి ఇలా పొంగు వచ్చింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ను ఆఫ్ చేసుకుని దీన్ని పక్కకు దించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మకానాన్ని వేయించుకోవడం కోసం బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మకానాన్ని తీసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు కొంచెం కలర్ మారి ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన వీటిలో ఉన్న పచ్చిదనం పోయి స్వీట్ అనేది మనకి మంచి టేస్ట్గా ఉంటుంది. మకానాలో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి ఎముక బలాన్ని పెంచి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. మన ఆరోగ్యానికి ఇవి చాలా మంచిది. సో మీ డైట్లో తప్పక వీటిని వీక్లీ వన్స్ అయినా ఇంక్లూడ్ చేసుకోండి. చూడండి, makhana కొద్దిగా కలర్ మారాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు దించుకొని రెడీగా ఉంచుకోండి. తర్వాత payasam కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి.
ఇలా స్వీట్లో నెయ్యి వేసుకోవడం వల్ల స్వీట్కి మంచి టేస్ట్తో పాటు పాలు కూడా విరగకుండా ఉంటాయండి. నెయ్యి వేసుకున్న తర్వాత 1 కప్పు మకానాకి 3 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు. మీ దగ్గర పాలు ఎక్కువ లేకపోతే 2 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్లు కూడా తీసుకోవచ్చండి. మీరు గేదె పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ ఏవైనా మీకు అందుబాటులో ఉన్నాయి వాడుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ పాలని ఒక పొంగు రానివ్వండి. మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, పాలైతే పొంగొచ్చాయండి. ఇలా పాలు ఒక్కసారి పొంగొచ్చిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా పాలల్లో వేసుకోండి. సగ్గుబియ్యం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యం మనకి ట్రాన్స్పరెంట్గా ఉడికి అవి పైకి తేలేంత వరకు కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించండి. చూడండి, ఒక్క 2 నిమిషాలకే సగ్గుబియ్యం అనేవి ట్రాన్స్పరెంట్గా వచ్చి ఉడికి చక్కగా పైకి తేలాయండి. ఇప్పుడు ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ అంతా కూడా వేసుకొని ఒకసారి జార్లో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని తొలుపుకొని వేసుకోండి. ఇలా బాదం పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది త్వరగా అడుగు పట్టేస్తుందండి. కాబట్టి మీరు కలుపుకుంటూ ఒక్క 2 నిమిషాలు payasam అనేది కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఎక్కువ టైం పట్టదు, ఒక 2 నిమిషాలు అయితే మనకి ఆ పేస్ట్ అంతా చక్కగా పాలల్లో ఉడికి కన్సిస్టెన్సీ ఇలా దగ్గర పడుతుంది. payasam కొద్దిగా దగ్గర పడిన తర్వాత ముందుగానే వేయించుకున్న makhana వేసుకొని వెంటనే స్టవ్ను ఆఫ్ చేసుకోండి. makhana ఉడకాల్సిన అవసరం లేదండి, పాల వేడికే సాఫ్ట్గా అయిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న బాదం పిస్తా పలుకులను కూడా వేసుకొని తర్వాత ముందుగానే కరిగించుకున్న బెల్లం నీళ్ళను కూడా ఇలా స్ట్రైనర్ సహాయంతో వేసుకోండి. ఏమైనా నలకలుంటే సపరేట్ అవుతాయి. బెల్లం పాకం కూడా వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒక్క నిమిషం బాగా కలుపుకోండి. అప్పుడే మనకి చక్కగా బెల్లం నీళ్ళు అనేవి సగ్గుబియ్యానికి మకానాకి పట్టి స్వీట్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, కమ్మని ఆరోగ్యకరమైన makhana payasam రెడీ అయిపోయింది. దీన్ని ఇలా వేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? తప్పక ట్రై చేస్తారా? ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందనేది మీరు కామెంట్ చేసి నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ వీడియోస్ మీ దాకా వస్తాయి. Thank you.